అండి అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం మీరు అందరూ అడుగుతున్నారు, నిన్న నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా స్టాక్ కోసం అండి. స్టాక్ అనేది వేరే చోటుకి వెళ్ళిపోయింది అనమాట. తీసుకురావడానికి మనకి టైం పట్టింది. అందుకని చెప్పేసి నిన్న వీడియో అనేది పెట్టకపోవడానికి కారణం కేవలం మీరు అడుగుతున్నటువంటి pure beanares chinon sarees కోసమేనండి. ఇదేంటంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ ఫైవ్ శారీస్ వేరే నెంబర్ ఫోన్ నెంబర్తో వేరే చోటుకి వెళ్ళింది, అది మనం తెచ్చుకున్నాం. అందుకని నిన్నంతా ఈ పనిలో ఉండి మనం వీడియో అనేది పెట్టలేదు. చాలామంది అడిగారండి, ఏంటి వాళ్ళు పెట్టలేదు, ఎలా ఉంది హెల్త్ అంతా ఓకేనా అని. సో అడిగిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్ర- చాలా thanks అండి. సో వచ్చేసరికి చినాన్ శారీస్ నిన్న మొన్న పెట్టాం కదా, <clears throat> నిన్న కాక మొన్న పెట్టాం కదండి. సూక్ష్మ లోపాలండి, కాకపోతే ఒరిజినల్ ఐటమ్ వస్తుంది. సూక్ష్మ లోపాలు వస్తాయి, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. So beautiful beautiful chocolate colour అండి, మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది, unfinished sari. And back side doubt ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి. సాఫ్ట్ జరీలో అయితే వస్తుంది మీకు. సో చాలా బాగుందండి శారీ వచ్చేటికి. సూక్ష్మ లోపాలండి, మొన్న పెట్టినావే ఇవాళ పెట్టినావే లైవ్లో పెట్టినావే. మీకు పన్నా చాలలేదు అనుకుంటే ఒక్కసారి మీరు రోలింగ్ చేయించేసుకోండి, సరిపోతుంది సరిపోతుంది ఓకేనా. సేమ్ మరి చాలామంది అడుగుతున్నారు కదా, మాకు స- దొరకట్లేదు, సేమ్ పీసెస్ దొరకట్లేదని. సో ఒక్కొక్క కలర్కి ఐదు ఐదు పీసులు ఉన్నాయండి, కాబట్టి చక్కగా మీరు తీసుకోవచ్చు. సేమ్ డిజైన్లో చాక్లెట్ కలర్ ఐదు పీసులు తెచ్చాను, ఐదు పీసులు అండి. Next one beautiful lavender colour అండి, మోస్ట్ బ్యూటిఫుల్ లావెండర్. పన్నా చాలలేదనుకుంటే మాత్రం ఒక పట్టు రోలింగ్ అనేది చేయించుకోండి అండి. సిల్వర్ జరీతో అయితే వచ్చింది మీకు ఇది. సో ఇట్లా వస్తుంది, <clears throat> ఇట్లా వస్తుంది మీకు శారీ అనేది. సూక్ష్మ లోపాలండి, ఒకే డిజైన్లో ఐదు చీరలు ఉన్నాయి. ఇదే ఒకదానికి ఉన్నా లేకపోయినా ఒకదానికి ఉన్నా లేకపోయినా సరే సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. దీనికైతే లేదండి, మిగతా ఓపెన్ చేసి చూడలేదు కాబట్టి దీనికైతే లేదు. సో పన్నెండు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి ఈచ్ వన్ శారీ, పన్నెండు వందల తొంభై తొమ్మిది. అండ్ బ్యూటిఫుల్ రెడ్ అండి, మంచి సూపర్ రెడ్ అనమాట, మంచి మిర్చి రెడ్. చీర నలిగినట్టున్నా కూడా ఒక్క జస్ట్ ఒక్కసారి మీరు రోలింగ్కి ఇచ్చుకున్నారంటే శారీ సూపర్ వస్తుందండి. ఒరిజినల్ ఐటమ్ అండి, బనారస్ ఐటమ్ ఇది. సో చాలా ట్రై చేసామన్నమాట స్టాక్ కోసం, కొంతమంది మాత్రమే ఇవ్వగలిగాం కదండి. రిమైనింగ్ వాళ్ళకి ఇవాళ ఇస్తున్నాము, మళ్ళీ అయిపోయిందని అనుకోవద్దు. బ్యూటిఫుల్ శారీ, మంచి రెడ్ కలరు. అండ్ మీరు ఒక్కసారి రోలింగ్ అయితే చేయించుకోవాలండి ఖచ్చితంగా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్క పట్టు రోలింగ్ చేయించుకుంటే బెటర్ అండి. అది ఈచ్ వన్ కలర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సేమ్ డిజైన్లో ఫైవ్ కావాలంటే ఉన్నాయి. ఇది బీట్రూట్ కలర్, ఇందులో రెండే రెండు పీసులు ఉన్నాయి, రెండు డిఫరెంట్ పీసెస్ అనమాట. సో ఇదిగోండి చూడొచ్చు మీరు, సిల్వర్ జరీతో బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇంకోండి సూక్ష్మ లోపం అంటే ఇదిగో ఏది ఇక్కడ ఉంది కదా, ఇది ఇలా సూక్ష్మ లోపాలు అంతే. కొన్ని వాటికి లేవు, కొన్ని వాటికి ఉండొచ్చు, ఎందుకంటే తెచ్చింది మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి ఉంటాయని తీసుకుంటే బెటర్. మమ్మల్ని మాట అనుకుని ఉంటారు కాబట్టి ఉంటాయని తీసుకోండి బెటర్, ఓకేనా. సో ఇది బీట్రూట్ కలర్ అండి. సో దీని ప్రైస్ ఆల్సో పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి.
బ్లడ్ రెడ్ అండి. సో బ్లడ్ రెడ్, మిర్చి రెడ్ రెండు ఉన్నాయండి. దీనిలో ఫైవ్ పీసెస్ ఉన్నాయి సేమ్, బ్లడ్ రెడ్లో ఫైవ్ పీసెస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి బ్లడ్ రెడ్ అండి. గోల్డ్ జరీ అయితే ఇచ్చారు. జస్ట్ వన్స్ మీరు ఐరన్ చేయించ దాన్ని ఏమంటారు రోలింగ్ చేయించుకోండి. రోలింగ్కి యాభై రూపాయల కంటే ఎక్కువ ఏం తీసుకోరు. చక్కగా మీకు మీ బడ్జెట్లో బ్యూటిఫుల్ శారీ రెడీ అయిపోతుంది అది. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఈచ్ వన్ శారీ పన్నెండు తొంభై తొమ్మిది. And most beautiful purple colour అండి. అమ్మ వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అంటానండి, మళ్ళీ కలర్ మార్చేసాం కలర్ మార్చిస్తున్నాం అంటారు, అలా వద్దు. వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అంటే రెండిట్లో ఏ కలర్ చెప్పినా మీరు యాక్సెప్ట్ చేసుకుంటారు కదా, రెండిట్లో ఏదన్నా అనుకుని, అందుకే వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అని చెప్తున్నాను. సిల్వర్ జరీ, యాంటిక్ సిల్వర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. నాకు దీనికి కూడా మిస్టేక్ అయితే కనిపించలేదండి. చాలా చిన్న వీడియో, జస్ట్ షార్ట్స్కే మనకి పద్దెనిమిది చీరలు అయిపోయినాయండి. జస్ట్ షార్ట్స్ సరిగ్గా కనిపించిన కూడా కనిపించలేదు షార్ట్స్లో, బట్ పద్దెనిమిది చీరలు తీసుకున్నారు. అయితే మొత్తం ముప్పై రెండు ఒక ఐదు ముప్పై ఏడు చీరలు ఉంటాయి అంతే. సో బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, రాణి పింక్, అన్ఫినిష్డ్లో ఉంది. జస్ట్ మీరు ఒకసారి అన్ఫినిష్డ్ చేయించుకోండి అండి, ఇబ్బంది ఉండదు, అన్ఫినిష్డ్ చేయించుకోండి. లాస్ట్ టైం రెండు కలర్స్ మూడు కలర్స్ తెచ్చాం కదా, ఇప్పుడు ఐదు ఆరు రంగులు తీసుకొచ్చాము. సో కలెక్షన్ కావాలి అంటే మిస్ చేసుకోవద్దండి. నాకు తెలిసి ఇది వితౌట్ బ్లౌజ్లో ఉంది. ఇదే శారీ విత్ బ్లౌజ్లో కూడా ఉంది. వితౌట్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు పదకొండు యాభై, విత్ బ్లౌజ్ వచ్చేసరికి ప పన్నెండు తొంభై తొమ్మిది, రెండు ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ ఉంది, విత్ బ్లౌజ్ ఉంది. బుక్ చేసుకునేటప్పుడు బ్లౌజా వితౌట్ బ్లౌజ్ అనేది చెక్ చెప్పి బుక్ చేసుకోండి, బెటర్ ఆప్షన్. ఇది కూడా లాస్ట్ అండి, ఇంకా ఈ కలెక్షన్లో ఇంకా లాస్ట్. ఇది బీట్రూట్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉందండి కలెక్షన్, భలే ఉంది కలెక్షన్. సో చాలా బాగుందండి. నిన్న వీడియో పెడితే ఒక్క పీస్ కూడా మిగలలేదు కదా. సేమ్ కలెక్షన్ ప్యూర్ ఐటమ్ వస్తుంది, ఒరిజినల్ chinons అంటే. కుమారి పింక్ కూడా ఎవరు కుమారి చాక్లెట్ కలర్ వేసాం.
కలర్ చేసాను.
చాక్లెట్ ఇంకా రెండు ఉంటాయి అంతే. ఇందాక ఆమెకి రెండు ఇచ్చాం కదా. ఈ ఈ పింక్ అక్కడ అది చాక్లెట్ ఓన్లీ టూనే ఉంటాయరా.
ఇవా? ఇది కూడా ఉంది. ఒక అన్ని.
ఇంకొక శారీ అండి. ఇది ఒక ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. పింక్లోనే ఒక డిఫరెంట్ షేడ్. ప్యూర్ ఐటమ్ అండి. ఐటమ్ అయితే ప్యూర్ వస్తుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకుంటే బెటర్ అండి, లేకపోతే కూడా చాలా బెటర్ అండి. కాకపోతే ఉంటాయని తీసుకుంటే ఆ భరోసా వేరు. మనం మనసుకి అంగీకరించుకుంటాం కాబట్టి ఉన్నా లేకపోయినా కూడా హ్యాపీ. లేదు అని తీసుకుంటే ఏ మూలైనా చిన్న కార్నర్లో తగిలినా కూడా ప్రాబ్లం రాకూడదు. కాబట్టి నేను ఇంత వివరంగా చెప్తున్నానండి. So don't miss collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇవి కూడా జస్ట్ రెండు పీసులే ఉన్నాయి. పీచ్ మిక్స్డ్ పింక్ అనమాట. డాలర్ బుట్టి స్టైల్ అయితే ఇచ్చారు మీకు శారీ. చాలా షార్ట్ వీడియో అండి, నాకు తెలిసి ఐదు నిమిషాలు కూడా లేదు వీడియో. ఎంతకంటే బెస్ట్ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. దట్టు మనకి ఒరిజినల్ బనారస్ ఐటెం కాబట్టి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఇవి ఇప్పుడు నిజంగా చెప్తున్నానండి, నేను ఏ శారీస్ ప్యాకెట్లు ఓపెన్ చేయలేదు ఇంకా. ఇందాక వాళ్ళకి పద్దెనిమిది పెట్టాం కదా, ఆ పద్దెనిమిది తర్వాత ఇంకా పింక్లో ఒక మూడు ఉన్నాయండి. చాక్లెట్ కలర్ ఇంకొక శారీ ఉంది వీడియోలో కాకుండా. ఇవి రెండు, బీట్రూట్ రెండు, పర్పుల్ ఒక మూడు, పింక్లో ఒక మూడు, ఇట్లా కలర్స్ ఉన్నాయి కదా. ఆ ప్యాకెట్లు ఏ విధంగా ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. సూక్ష్మ లోపాలు ఉన్నాయని తీసుకుంటే బెటర్ అండి, ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.